హలో అండి అందరికీ, నేనైతే అమెజాన్లో అయితే ఈరోజు పార్సిల్ వచ్చింది, అది ఓపెన్ చేస్తున్నాను. నేనైతే stencils ఉంటాయి కదా ముగ్గు వేసుకోవడానికి, ఆ stencils అయితే బుక్ చేశాను. అవి అయితే ఈరోజు వచ్చినాయి అనమాట. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను అనమాట. stencils చాలా బాగున్నాయి. అలానే నేనేం బుక్ చేశాను అంటే అమ్మవారి పాదాలు ఉంటాయి కదా, ఎప్పటి నుంచో అయితే అమ్మవారి పాదాలు బుక్ చేద్దామని చెప్పేసి ఇన్స్టాలో చాలాసార్లు ట్రై చేశాను, కానీ వాళ్ళు అవుట్ ఆఫ్ స్టాక్ అనడంతో తర్వాత ఇంకా నేనైతే ఫ్లిప్కార్ట్లో ఒకసారి అయితే stencils బుక్ చేశాను. అవైతే చాలా అంటే మనం రేకుల్లా ఉంటాయి కదా, ఆ stencils అయితే బుక్ చేశాను అనమాట. అవైతే సగం ఊడిపోయి రావటం ఇలా అయితే జరిగింది. నాకు ఇంకా మళ్ళీ నచ్చలేదనమాట, క్వాలిటీ అయితే అస్సలు బాగాలేదు. రిటర్న్ పెట్టేసి అవి మనం ఒకసారి రెండుసార్లు వాడిన తర్వాత పోతుందండి. ఒక్కొక్క స్టెన్సిల్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అలా ఉంది, ఇంకా వేస్ట్ అని చెప్పేసి ఇవైతే నేను చాలా బాగున్నాయండి, అందుకే ఇవైతే బుక్ చేశాను అనమాట. నాకు ఒక్కొక్కటి టూ సిక్స్టీ రూపీస్ అలా పడిందండి. మామూలుగా నార్మల్గా అయితే ఇవి ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్ అనమాట, కానీ నాకైతే ఒక్కొక్కటి టూ సిక్స్టీకి వచ్చిందనమాట అమెజాన్లో. అందుకే నేనైతే ఇలా రెండు అయితే బుక్ చేశాను అనమాట. ఒకటైతే అమ్మవారి పాదాలు, అలానే ఒకటైతే కుబేరునిది, కుబేరుని ముగ్గు ఉంటుంది కదా తులసి కోట దగ్గర, ఇలా కుబేరుని ముగ్గు వేసుకుని రోజు పూజ చేసుకుంటే మంచిది కదా, అందుకని చెప్పేసి రెండు అయితే బుక్ చేశాను. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. ఇలా అయితే మనం ఎక్కువ రోలు వేసుకోవడానికి అయితే బాగుంటుందన్నమాట. చెక్కతో వచ్చింది కదా, దానికి ప్లాస్టర్ కూడా వేసేసి ఇచ్చారనమాట. అసలు ఎక్కడ కూడా మనకి ఊడిపోకుండా చాలా బాగుంది. అలానే క్వాలిటీ కూడా బాగుందనమాట. నేనైతే ఇలా భోజనం టేబుల్ పైన అయితే వేసి చూశానమాట, అసలు ఎలా వస్తుందో అని చెప్పేసి. చాలా బాగా వచ్చింది. మనం టైల్స్ పైన అయితే ఇంకా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇలా వేసిన తర్వాత ఫ్యాన్ ఉండటం వలన కొంచెం గాలికి ఆ ముగ్గు అంతా కూడా చెదిరింది, లేకపోతే కనుక క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మనం డబ్బులు వీటికన్నా అవి తక్కువ అని చెప్పేసి ఆ రేకుల్లో అవన్నీ కొనుక్కుంటే కనుక ఎన్నో రోజులు పనిచేయవండి. ఇవైతే ఎక్కువ రోజులు పనిచేస్తాయి కదా. నా ఒపీనియన్ వచ్చేసి ఇవి తీసుకోవడమే చాలా బెటర్ అనమాట. ఇలా అయితే ముగ్గు వచ్చింది చూడండి, చాలా బాగుంది కదా. ఈ వీడియో ఎంతో కొంతమందికి యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే వీడియో పెట్టాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి.